నంద్యాలలో గంజాయి విక్రయిస్తున్న షేక్ మునీర్ బాషా, షేక్ మెహబూబ్ బాషా అనే ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 2.5 కేజీల గంజాయి, ఒక కారును పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ముద్దాయిలిద్దరూ మహానంది మండలం బసాపురం గ్రామానికి చెందిన వ్యక్తులుగా పోలీసులు తెలిపారు. వివరాలను మీడియా సమావేశంలో ఏఎస్పీ జావలి తెలిపారు.
அப்புறம் என்ன? ஆ,
అందరికీ నమస్కారం అండి. నిన్నటి దినమున మాకు రాబడిన ఇన్ఫర్మేషన్ మేరకు 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 3 టౌన్ సిఐ గారు మరియు వారి సిబ్బంది కలిసి ప్రథమ్ నంది వద్ద ఇద్దరు వ్యక్తులు గాంజాయి అమ్మడం కొనడం చేస్తుండగా ఇద్దరు వ్యక్తులను పట్టుకోవడం అయినది. వారిద్దరిలో ఒక వ్యక్తి తరచుగా అరకు వెళ్ళి అక్కడ నుంచి గాంజాయి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటాడు. సో ఆ ఇదిలో నిన్న ఒక అతనికి అమ్ముతుండగా వారిద్దరిని కూడా మేము కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. పంచాయతీదారుల సమక్షంలో వారిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. సో వారి వద్ద నుంచి ఒక వెహికల్, 4 వీలర్ వెహికల్, అలాగే 2 మొబైల్ ఫోన్స్ అనేవి సీజ్ చేయడం జరిగింది అరెస్ట్ చేసే టైంలో. వారి వివరాలు ఇలా ఉన్నాయి. ముద్దాయి A1 వచ్చేసి షేక్ మునీర్ బాషా, ఇతను అరకు వెళ్ళి గాంజాయి తీసుకువచ్చాడు. A2 Sheikh Mahaboob బాషా, ఇద్దరు కూడా మహానంది మండలం వాసులు. వీరిద్దరిని కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ కస్టడీకి పంపడం జరుగుతుంది. అండ్ గాంజాయి వచ్చేసి ఒక 2.5 కేజీలు వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం అయింది.
మేడం, వీళ్ళ మీద ప్రీవియస్ కేసులు ఉన్నాయి?
ఎక్కడ పట్టుకున్నారు మేడం? ఏమన్నా గతంలో ఏమన్నా?
వీరిని ప్రథమ్ నంది దగ్గర పట్టుకోవడం జరిగింది.
వీళ్ళ మీద కేసులు ఏమున్నాయి మేడం?
గతంలో ఏమన్నా ఉన్నాయా?
గతంలో
వీళ్ళు బేసికల్గా ఏం చేస్తారు ప్రొఫెషన్ ఇది కాకుండా?
వీళ్ళు మామూలుగా డ్రైవర్స్ గా చేస్తున్నారు. వీళ్ళు మామూలు బాడుకి పోవడం అట్లాంటివి.
ఓకే.